హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియో వచ్చేసి మన ఇంట్లోనే ఈజీగా క్రిస్పీగా ఫ్రెంచ్ ఫ్రైస్ ఎలా తయారు చేసుకోవచ్చు అనేది వీడియోలో చూసుకుందామండి. దీనికోసం ముందుగా మనం పొటాటోస్ తీసుకొని పీల్ చేసుకొని శుభ్రంగా వాష్ చేసి పెట్టుకొని మనం ఫ్రెంచ్ ఫ్రైస్ ఏ షేప్లో అయితే ఉంటాయో ఆ షేప్లో కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న వాటిని 2 నుంచి 3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా కడిగిన వాటిని మనం తగినంత ఒక గిన్నెలోకి తీసుకొని తగినంత వాటర్ వేసుకొని రుచికి సరిపడినంత కొంచెం సాల్ట్ వేసుకొని ఒక 5 మినిట్స్ అంటే 70% ఉడికే విధంగా ఉడకబెట్టుకోవాలండి. అంటే కంప్లీట్గా ఉడకకూడదు, ఒక 70% అంటే కొంచెం గట్టిగా ఉంది అండ్ మరి అంటే మనం మెత్తగా నలిపిన వెంటనే ఇదైపోకుండా ఒక 70% మాత్రమే మరగాలండి. యాక్చువల్లీ నాకు మా పక్కింటి ఒక అమ్మమ్మ చెప్పేవాళ్ళు, మనం 2 to 3 times కన్నా అంటే పొటాటోస్ని ఎంత బాగా కడిగితే అంత క్రిస్పీగా వేగుతాయంట ఫ్రై చేసేటప్పుడు కానీ ఎప్పుడైనా. అప్పుడు ఇలా మనకి ఎప్పుడైతే ఉడికిపోతాయో ఇలా ఉడికిన వాటిని మనం నీళ్ళు పోయేటట్టు వార్చుకోవాలి. ఇలా వార్చుకున్న దానిని ఒక చల్లారినంత వరకు అలా వదిలేసి డీప్ ఫ్రిడ్జ్లో ఒక 2 to 3 minutes పెట్టాలండి. ఇలా 2 to 3 minutes పెట్టిన తర్వాత మొత్తం వాటర్ అంతా డ్రైన్ అయిపోయినంత వరకు అలా ఉంచి అప్పుడు పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇలా పెట్టడానికి రీజన్ ఏంటి అని అంటే మనకి రెస్టారెంట్ స్టైల్లో కానీ బయట మార్కెట్లో ఏ విధంగా అయితే మనకి ఫ్రై చేసుకునే అదే ఫ్రెంచ్ ఫ్రైస్ అవైలబుల్గా ఉంటాయో ఆ టేస్ట్ వస్తాయండి. ఇలా 2 to 3 minutes ఉంచాక మనం ఆయిల్ని డీప్ ఫ్రై ఆయిల్ ఆల్రెడీ ప్రీహీట్ చేసుకుని ఉంచిన దానిలో ఈ మనం ఏవైతే ప్రిపేర్ చేసుకున్నామో ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ని ఇలా వేసేసుకోవటమే. ఇలా వేసేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు కూడా జస్ట్ ఫ్రై చేసుకోవాలి. అంటే 3 మినిట్స్ బాగా అలా వేయించుకోవాలి. ఇలా వేయించుకోగానే మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేస్తే ఇలా వచ్చిన వాటిని తీసేసుకొని టమాటా కెచప్తో, టమాటా సాస్తో కానీ తినేయటమే. అంటే బయట ఒక చిన్న కప్పుతో పెడతారండి, అది 120 రూపీస్ 100 రూపీస్ ఉంటాయి. ఇలా ఒక్క సింగిల్ పొటాటోతో ఎన్ని చిప్స్ వచ్చాయి. ఇవి మన ఇంట్లో చేసుకుంటాం కాబట్టి మనకి సాటిస్ఫాక్షన్ ఉంటుంది. చూసారా ఎంతలా ఎలా వచ్చాయో. ఇలా ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి.